Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి తక్కువ క్వాంటిటీలో అరిసెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పుడే ఇలా తక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ క్వాంటిటీలో చేసే కన్నా ఇలా తక్కువ క్వాంటిటీలో ఫ్రెష్గా అప్పటికప్పుడు తయారు చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి. చిన్న చిన్న టిప్స్ కనుక పాటించి చేస్తే కనుక అరిసెలు అనేవి చాలా మెత్తగా వస్తాయండి, చాలా రుచిగా కూడా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా వీటిని తయారు చేసుకోవడం కోసము బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలండి. బియ్యం నానబెట్టుకోవడం కోసము నేను ఇక్కడ ఒక కప్పు దాకా రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. అరిసెలు చాలా మెత్తగా రావాలి అంటే కనుక ఖచ్చితంగా రేషన్ బియ్యంతోనే మీరు అరిసెల్ని తయారు చేసుకోవాలండి. అలా అయితే మెత్తగా వస్తాయి. లేదా మీరు నార్మల్ మనం రైస్ని వండుకునే బియ్యంతో అయినా సరే తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఇవి కాస్త మెత్తగా వస్తాయండి రేషన్ బియ్యం కనుక యూస్ చేస్తే. మీరు తయారు చేసుకునే దాన్ని బట్టి రేషన్ బియ్యం క్వాంటిటీ అనేది పెంచుకోవడం చేసుకోండి. సేమ్ ప్రాసెస్లోనే తయారు చేసుకోండి. ఈ బియ్యాన్ని ఇప్పుడు రెండు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత రెండుగా నీళ్ళను పోసేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోండి. అంటే ఒక రోజు పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. Twenty to twenty four hours compulsory నానబెట్టుకోండి. అలాగే మధ్యలో నీళ్ళను కూడా మార్చుకోండి. రెండు సార్లు లేదా మూడు సార్లు నీళ్ళను మార్చుకోండి. ఏడెనిమిది గంటలకు ఒకసారి నీళ్ళను మార్చుకోండి. ఒకసారి బియ్యాన్ని కడిగేసుకుని నీళ్ళను మార్చుకోండి, లేదంటే బియ్యం అనేది స్మెల్ వచ్చేస్తాయండి. ఇలా ఒక రోజు పాటు నానబెట్టుకున్న తర్వాత మరుసటి రోజు మనం ఈ బియ్యాన్ని నీళ్ళు మొత్తాన్ని కూడా పూర్తిగా ఉంచేసుకోవాలి. అందులో నీళ్లు వంచుకున్నా సరే, ఎక్కడైనా నీళ్ళు ఉన్నా సరే ఇలా హోల్స్ ఉండే గిన్నెలోకి వేసేసుకోండి. బియ్యాన్ని మొత్తం కూడా వడగట్టేసుకోవాలి. ఇలాంటి గిన్నెలోకి వేసేసుకుని వడగట్టుకోండి. ఇందులో ఉండే ఎక్స్ట్రా నీళ్ళు అనేవి కిందికి వచ్చేస్తాయి. ఇవి కనీసం అంటే ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. అలా అయితే అందులో ఉండే నీళ్ళు మొత్తం కూడా కిందికి దిగిపోతాయి. ఇలా వడగట్టుకున్న ఈ బియ్యాన్ని ఆరబెట్టుకోవాలండి. ఇలా ఒక కాటన్ క్లాత్ని తీసుకుని వడగట్టుకున్న బియ్యాన్ని మొత్తం కూడా వేసేసుకోండి. వేసుకుని పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ బియ్యాన్ని పల్చగా స్ప్రెడ్ చేసేసుకొని బియ్యాన్ని ఆరనివ్వాలండి. ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టకూడదు. నీడలోనే కొద్దిసేపు ఆరనివ్వాలండి. మరి ఎక్కువగా డ్రై చేసుకోకూడదు. బియ్యాన్ని మనము చేతితో తాకితే గనక చేతికి ఇలా అతుక్కున్నట్టుగా ఉండాలండి. ఇలా అయితే గనక మనకు కరెక్ట్గా తడి అనేది ఆరినట్టు. మళ్ళీ పూర్తిగా డ్రై చేసుకోకండి. ఇలా లైట్గా ఆరిన ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా బియ్యంని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. మరి ఎక్కువగా వేసుకోకండి, సగం వరకు వేసుకొని గ్రైండ్ చేసుకోండి.
ఇది మిక్సీ పట్టుకునే లోపల మిగతా బియ్యం అనేవి పూర్తిగా ఆరిపోకుండా క్లాత్ని క్లోజ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించకుండా డైరెక్ట్గా కనుక మనం అరిసెల్ని తయారు చేసుకుంటే కనుక అరిసెలు నూనెలోకి వేసిన వెంటనే విడిపోతాయండి. అందుకోసమే ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకునేటప్పుడు కూడా మధ్య మధ్యలో జల్లించుకున్న పొడి అనేది ఆరిపోకుండా చేత్తో ఇలా నొక్కి పెట్టుకోవాలండి. మధ్య మధ్యలోనే ఇలా నొక్కుతూ ఆ తర్వాత మిగతా పిండిని కూడా జల్లించుకోవాలి. ఇలా పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత పిండిని ఇలా బాగా నొక్కి పెట్టేసుకోండి. అలా అయితే పిండి అనేది తడి ఆరకుండా ఉంటుంది. పైన ఒక క్లాత్ని క్లోజ్ చేసేసుకొని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ బెల్లంని తురుముకోండి. ఈ బెల్లాన్ని మీరు పిండిని మిక్సీ పట్టుకోకుండా ముందే ఇలా తురిమి పెట్టేసుకోండి. అలా అయితే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది. ముందు రోజే మీరు బెల్లాన్ని కూడా తురిమి పెట్టేసుకుంటే బాగుంటుంది. నేను వచ్చేసి ముందు రోజే తురిమి పెట్టుకున్నానండి. మీకు అరిసెలు బెల్లం కనుక దొరికితే దానినైనా యూస్ చేసుకోండి, లేదా ఇలా బకెట్ బెల్లంనైనా యూస్ చేసుకోండి. ఇలా తురుముకున్న ఈ బెల్లాన్ని కొలత వేసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలుచుకున్నారో అదే కప్పుతోనే ఒక కప్పు దాకా బెల్లం తురుమును తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను ఉంచుకొని తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోండి. అలాగే అదే కప్పుతోనే పావు కప్పు దాకా నీళ్ళను వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లాన్ని కరిగించండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బెల్లాన్ని కరిగించండి. బెల్లం అనేది క్లీన్గా ఉంటే కనుక డైరెక్ట్గా ప్రాసెస్ చేసేసుకోండి, లేదంటే అందులో ఏదైనా నలుకలు కానీ ఏమైనా ఉంటే బెల్లాన్ని మీరు వడగొట్టి తీసుకోండి. బెల్లం ఫిల్టర్ చేసుకున్న తర్వాత మీరు పాకం వచ్చిందో లేదో అప్పుడప్పుడు ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒక ప్లేట్లో నీళ్ళు వేసుకొని పాకం అనేది వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. లేత తీగ పాకం వచ్చిందో లేదో చెక్ చేస్తూ ఉండాలండి. నాకైతే ఇంకా పాకం రాలేదు, అందుకోసమే మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. మధ్య మధ్యలో మీరు పాకం వచ్చిందో లేదో కంపల్సరీగా చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ ఏదన్నా ఒక దాంట్లో నీళ్ళను వేసుకొని పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం అనేది ప్లేట్లో వేస్తూనే పక్కకు వెళ్లకుండా ఒకే చోటే ఉండాలండి. ఒకే చోటే ఉంటే కనుక పాకం అనేది వచ్చేసినట్టేనండి. చేతిలోకి తీసుకుంటేనే బాల్లో రావాలండి. అలా వస్తే కనుక పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా ఇలాచీ పొడిని వేసుకోండి. అలాగే పావు కప్పు దాకా తెల్ల నువ్వుల్ని కూడా వేసుకోండి. ఇందులోకి నువ్వుల్ని పచ్చి నువ్వుల్నే వేసుకుంటున్నాను, వేయించిండేటివి కాదండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకోండి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇవన్నీ వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే పాకం అనేది గట్టి పడిపోతుంది. అందుకోసమే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత ఇందాక మనము ఇందాక మనము తయారు చేసి పెట్టుకున్న తడిపిండి ఉంది కదండి, ఆ పొడిని ఇలా విదిలించి వేసుకోవాలి. ఒకే చోటే ముద్దలా వేసుకోకూడదు, ఎందుకంటే తడిపిండిని మనం నొక్కి పెట్టేసుకున్నాం కాబట్టి ముద్దలా అయిపోయి ఉంటుందండి.
అలానే వేసేసుకున్నామంటే కనుక ముద్ద ముద్దలా అయిపోతుంది, అక్కడక్కడ ఉండల్లా చుట్టేసుకుంటుంది. అందుకోసమే తడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మరి తడిపిండిని కూడా ఒకేసారి వేసుకోకూడదు. ఇలా పాకం వచ్చిన తర్వాత కూడా స్టవ్ మీద ఉంచకుండా కిందికి పెట్టేసుకుని తడిపిండిని వేసుకొని కలుపుకోండి. ఎందుకు అంటే అలాగే స్టవ్ మీద ఉంచి కలుపుతూ ఉన్నప్పుడు స్టవ్కి ఉండే వేడి కూడా తొందరగా మనకు ఇదైపోతుందండి. మనం తొందరగా కలపలేకపోతే కనుక వేడికి ఇదైపోతుంది కాబట్టి మనం కింద పెట్టేసుకొని ఈజీగా నిదానంగా కలుపుకున్నా ఏం పర్వాలేదు. తడిపిండిని ఒకేసారి వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకొని కలుపుకోండి. మనం వేసుకున్న పిండి పాకంలో బాగా కలిసిన తర్వాత మరొకసారి మరి కొద్దిగా పిండిని వేసుకుని కలుపుకోవాలండి. సేమ్ ప్రాసెస్లోనే పిండిని మొత్తాన్ని కూడా వేసుకుంటూ కలుపుకోవాలి. పాకంలో మనం తయారు చేసుకున్న పిండి మొత్తం కూడా నాకైతే పట్టిందండి. ఒక్కొక్కరికైతే పట్టదు, ఒక్కొక్కరికైతే ఇంకా తక్కువ పడుతుంది. ఎందుకు అంటే మనం తీసుకున్న బెల్లం క్వాంటిటీని బట్టి పిండి అనేది బెల్లానికి పడుతుందో లేదో చూసుకుంటూ వేసుకోవాలండి. ఒక్కొక్కరికైతే మిగులుతుంది, ఒక్కొక్కరికైతే తక్కువ పడుతుంది. తక్కువ పడినప్పుడైతే తక్కువ పడింది అరిసెలు ఒత్తుకోవడానికి లూజ్గా అయిపోయింది పిండి అనిపిస్తే కనుక ఆ టైంలో మీరు కాస్తంత గోధుమ పిండిని వేసుకుని కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వేసుకుని కలిపేసుకోండి. అలా అయితే అరిసెలు అనేవి బాగా మెత్తగా వస్తాయండి. ఎవరికైతే తక్కువ పడుతుందో పిండి అలాంటి వారు ఇలా గోధుమ పిండి వేసుకుని కలుపుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. అరిసెలు కన్సిస్టెన్సీ అనేది పిండి ఇలా ఉండాలండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని బిగుసుగా కూడా ఉండకూడదండి. ఈ కన్సిస్టెన్సీలా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసేసుకొని పైనుండి నెయ్యి మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. ఈ అరిసెల పిండి మరుసటి రోజు మీరు అరిసెల్ని తయారు చేసుకోండి, చాలా మెత్తగా వస్తాయి. లేదు మీరు అప్పటికప్పుడే తయారు చేసుకోవాలనుకుంటే కనుక అప్పటికప్పుడే తయారు చేసుకోండి. మరుసటి రోజు తయారు చేసుకుంటే ఇంకా బాగా వస్తాయండి. నేనైతే ఇక్కడ మరుసటి రోజు అరిసెలను అయితే ఒత్తుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే అప్పుడే తయారు చేసుకోండి, అలా అయినా సరే మెత్తగా వస్తాయి. అరిసెల్ని ఒత్తుకోవడం కోసము ఇక్కడ నేను ఒక కవర్ని తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఆయిల్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ ఇలాంటి కవర్స్ కానీ ఉంటే ఏవైనా సరే యూస్ చేసుకోవచ్చు. వాటి మీద అరిసెలను అయితే ఒత్తుకోవచ్చండి. ఇలా కవర్స్ని రెడీగా పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి అరిసెల పిండిని తీసుకోండి. అరిసెల పిండి వచ్చేసి నేను మరుసటి రోజు తయారు చేసుకుంటున్నాను కాబట్టి మరొకసారి పిండిని మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, మరుసటి రోజుకి మరి కాస్తంత బిగుసుగా అయింది కదండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. చేతికి ఆయిల్ని అప్లై చేసుకోకున్నా సరే మనకు చేతికి అస్సలు అతుక్కోకుండా ఉంది చూడండి. ఎందుకంటే నిన్ననే మనము అందులోకి నెయ్యిని వేసుకున్నాం కాబట్టి చేతికి అతుక్కోదండి. మధ్యలో ఇంకాస్త మనకు సాఫ్ట్గా రావాలి, ఎక్కడ కూడా అతుక్కోకుండా ఉండాలంటే కాస్త అంత నెయ్యిని కానీ లేదా నూనెని కానీ చేతికి అప్లై చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా పిండి ముద్దల్ని తయారు చేసుకోండి. ఇలా ఒక పది దాకా ఉండల్లా చుట్టేసుకొని అయితే ఉంచుకోండి. అలా అయితే వెంట వెంటనే ఒత్తేసుకొని ఆయిల్లో వేయించేసుకోవచ్చు.
ఇలా కొన్ని ఉండల్లా చుట్టేసుకొని అయితే ఈ పిండిని పక్కన ఉంచేసుకోండి. అప్పటికప్పుడు మీకు ఎన్ని కావాలో అన్ని అరిసెల్ని తయారు చేసుకుని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఒక నెల రోజుల పాటు కూడా నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడిగా అరిసెల్ని మనము వేయించుకోవచ్చు. ఇప్పుడు అరిసెల్ని ఒత్తుకోవడం కోసము ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్న పేపర్ని తీసుకుని ముందుగా ఆయిల్ని గ్రీస్ చేసుకోండి. నేను ఇక్కడ ఆయిల్ని యూస్ చేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యినైనా సరే అప్లై చేసేసుకోవచ్చు అండి. ఆ తర్వాత అరిసె పిండిని తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోండి. మరీ పల్చగా ఒత్తుకోకండి, అలానే మరీ మందంగా ఒత్తుకోకండి. చూడండి, ఇలా ఈ మాత్రం లావుగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకున్న దాన్ని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ మరొక పేపర్ని కూడా తీసుకుని అరిసెల్ని ఒత్తుకోండి. ఇందాక మనము అరిసెకు అసలు నువ్వులు అనేవి అతికించలేదండి. అరిసెల పిండిలోకి నువ్వుల్ని వేసుకున్నాము. అయినా సరే పైన బాగా కనిపించాలి అనుకుంటే కనుక ఇలా నువ్వులు పైన పిండికి కోటింగ్గా చేసుకోవాలండి. నూనెలో విడిపోకుండా ఉండడం కోసమే ఇందులోకి కొద్దిగా రెండు లేదా మూడు చుక్కల నీళ్ళను వేసుకుని కలిపి ఉంచేసుకోండి. ఇలా తడి చేస్తే కనుక నువ్వులు అనేవి ఆయిల్లో వేయించినప్పుడు విడిపోకుండా ఉంటాయండి. అంతేకాదండి, ఈ నువ్వులు నీళ్ళతో కాకుండా పాలల్లో అయినా సరే నానపెట్టుకొని అరిసెల్ని తయారు చేసుకోవచ్చండి. ఇలా నువ్వుల్లోకి నీళ్లు కానీ పాలు కానీ వేసి నానపెట్టుకొని అరిసెల్ని తయారు చేసుకుంటే కనుక నూనెలో అరిసెల్లో ఉండే నువ్వులు అనేవి బయటికి రాకుండా ఉంటాయండి. అందుకోసమే ఇలా నువ్వుల్ని నానపెట్టుకోండి. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ అరిసెల్ని ఒక్కొక్కటిగా నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా నూనెను స్టవ్ మీద ఉంచుకొని వేడి చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని వేడి చేసుకోండి. కొద్దిగా అరిసెపిండిని వేసి పైకి తేలిన తర్వాతనే నూనె పర్ఫెక్ట్గా కాగినట్టండి. ఇలా కాగిన నూనెలోకి మనం ఒత్తి పెట్టుకున్న అరిసెను వేసుకోండి. ఆయిల్ అనేది మరీ వేడిగా ఉండకూడదండి. అరిసె అనేది వెంటనే మనకు కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది ఉడకదండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా అరిసెల్ని వేయించుకోవాలి. ఒక పక్క ఎర్రగా అయిన తర్వాత మరొక పక్కకి టర్న్ చేసుకొని మరొక వైపు కూడా ఇలా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా రెండు వైపులా కూడా ఎర్రగా కాలిన తర్వాత పక్కకు తీసేసుకోండి. అందులో ఎక్స్ట్రా ఉండే ఆయిల్ మొత్తాన్ని కూడా గరిటెతో ఒత్తేసుకొని తీసుకోండి. ఆ తర్వాత కూడా ఉండే ఎక్స్ట్రా ఆయిల్ని మొత్తం కూడా తీసేసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్ని బోర్లు ఇచ్చేసుకొని దాని మీద ఉంచి ఒక డబ్బా మూతిని కానీ లేదా ఒక డబ్బాని కానీ తీసుకొని ఒక గిన్నెను కానీ తీసుకొని ఇలా నొక్కి పెట్టేసుకోండి. అందులో ఉండే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. మరి ఎక్కువగా ప్రెస్ చేయకండి, లైట్గా ప్రెస్ చేసేస్తే అందులో ఉండే ఎక్స్ట్రా ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇదే విధంగానే మిగతా అరిసెపిండిని కూడా అరిసెల్లా తయారు చేసుకోండి. సేమ్ ప్రాసెస్లోనే తయారు చేసుకోండి. అరిసెను ఆయిల్లోకి వేసిన వెంటనే కదపకండి. అది కాస్త పైకి తేలిన తర్వాత మరొక పక్కకి టర్న్ చేసుకోండి. రెండు వైపులా కూడా ఎర్రగా కాలిన తర్వాత అరిసెను పక్కకు తీసుకోండి. ఇలా ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కూడా గరిటెతో ఇలా ప్రెస్ చేసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ వస్తుందండి. అరిసెల్ని వేయించుకునేటప్పుడు కూడా మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని అరిసెల్ని వేయించుకోండి. మరీ మంట ఎక్కువగా ఉండకూడదు, అలా అని లోలో కూడా ఉండకూడదండి. అప్పుడే మనకు అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి, విరిగిపోకుండా. ఇలా తీసుకున్న అరిసెను ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కూడా తీసేసుకొని పక్కకు తీసుకోండి. ఇలానే సేమ్ ప్రాసెస్లోనే మిగతా అరిసెలు అన్నిటినీ కూడా తయారు చేసుకోండి. అంతేనండి, ఎంతో పర్ఫెక్ట్గా ఎంతో రుచికరమైన అరిసెలు రెడీ అయిపోతాయండి. ఎప్పుడైనా సరే అరిసెల్ని తయారు చేసుకునేటప్పుడు పిండిని జల్లించి తీసుకోవాలండి. పాకం అనేది కరెక్ట్గా రావాలి, ఆయిల్ వేడి అనేది కూడా కరెక్ట్గా ఉండాలండి. అప్పుడే మనకు అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, అరిసెలు అనేవి ఎంత మెత్తగా వచ్చాయో కదా. చాలా చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఈ పద్ధతిలో తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.